కరవు పీడిత ప్రాంతం. ఎటు చూసినా కొండలు, రాళ్లు దర్శనమిచ్చే ప్రదేశం. అక్కడి ప్రజలకు ఆ రాళ్లే జీవనాధారం. పలకరాళ్లలో పొద్దంతా పనిచేయడం, వచ్చిన కూలీ డబ్బుల ద్వారా కుటుంబం పోషించుకోవడంతో కొన్నేళ్లపాటు కాలం అలాగే గడిచిపోయింది. ఎప్పుడైతే పలకరాళ్లకి గిరాకీ తగ్గి పనులు దొరకలేదో అప్పటి నుంచి రైతులకి కష్టాలు మొదలయ్యాయి. పూట గడవడమే ఇబ్బందిగా మారిన తరుణంలో జిల్లా నీటి యాజమాన్య సంస్థ ఉపాధిదారి చూపింది. కొండరాళ్ల ఖాళీ భూముల్లో పండ్ల తోటలు ప్రోత్సహించింది. ఉచితంగా మొక్కలు సరఫరా చేసి నిర్వహణ ఖర్చులు ఇచ్చిన కారణంగా వందలాది మంది కూలీలు తోటల పెంపకం బాట పట్టారు. సమగ్ర నీటి యాజమాన్య పథకం కింద తవ్వించిన పంట కుంటల నీటితో మామిడి, సపోటా, సీతాఫలం తోటలు బతికించుకుంటూ నలుగురికి పని కల్పిస్తున్నారు.
ప్రకాశం జిల్లా మార్కాపురం మండలం మొద్దులపల్లి గ్రామంలో దాదాపు 1000 కుటుంబాలకు పైగా జీవనం సాగిస్తుంటారు. పలకల క్వారీల్లో పనులు చేసుకునేవారు పేద మధ్యతరగతి కుటుంబాల వారంతా కొండ పనులకు వెళ్లి జీవనోపాధి పొందేవారు. అనంతరం క్వారీ పనులు నిలిచిపోవడం, రాళ్ల పొలాలు సాగుకి అనుకూలంగా లేకపోవడంతో కూలీలు, పేదలంతా ఆందోళనకు గురయ్యారు. ఉన్న ఊరిలో ఉపాధి లేక పొరుగు ప్రాంతాలకి వలసలు కడుతున్న సమయాన ఆపద్బాంధవుడిలా వాటర్ షెడ్ పథకం ఆదుకొని అండగా నిలిచింది.
ఇది బీడుగా ఉండే పొలము. అయితే గత 3 సంవత్సరాల క్రితము వాటర్ షెడ్ వాళ్ళు నన్ను ప్రోత్సహించి మామిడి మొక్కలు నాటుకోమని వాళ్ళు చెప్పిన దాని మీదట నేను మొక్కలు తెచ్చి నాటుకొని ఆ క్వారీ పనికి మానుకొని ఇక్కడ పొలం పని మొక్కలు నాటుకొని చేసుకుంటాను. వర్షం లేని కాలం కూడా నేను నీళ్లు తెచ్చి పోసి మొక్కలు పెంచి నాటుకున్నా. ప్రతి 3 నెలలకు 6 నెలలకు బడ్జెట్ మాకు పంపిస్తూనే ఉన్నారు. ప్రతి నెల బిల్లులు మా అకౌంట్ లో పోస్ట్ ఆఫీసులో వాళ్ళు వేస్తున్నారు. 4.5 ఎకరం వేసిన అంటే 3.5 ఎకరం మామిడి మొక్కలు, 1 ఎకరా సీతాఫలాలు. సీతాఫలాలు బాగున్నాయి, మామిడి మొక్కలు బాగున్నాయి.
ఇంతకుముందు మేము పలకల పని చేసుకుంటా కొండలమ్మటి పనులకు పోతూ ఉండేవాళ్ళము. అంతలేక ఈ వాటర్ స్టేట్ వాళ్ళు వచ్చి ఈ విధంగా మీకు ఎగస్ట్రా భూములు పాడు భూములు కానీ ఉంటే మేము డబ్బులు ఇస్తాం, మీరు మొక్కలు పెట్టుకొని బాగుపడే మాట అంటే వాళ్ళు చెప్పిన మాట మేరకు మేము వచ్చి ఈ బాగా చేసుకొని ఆ మొక్కలు తెచ్చుకొని నాటుకొని మా పనులు మేము చేసుకుంటా వాళ్ళు నెల నెలకు మాకు డబ్బులు ఇస్తుండ్రు. ఆ డబ్బులు తినుకుంటా మా శాలల పనులు మేము చేసుకుంటా అప్పటికంటే కొంచెం ఇప్పుడు కొంచెం మెరుగ్గా జీవనోపాధి కూడా కొంచెం కొంచెం మెరుగుపడ్డట్టు మాకు కొంచెం అనిపిస్తుంది. నీళ్ళు లేకపోతే నీళ్లు ట్యాంకర్ల ద్వారా కూడా తెప్పించిపోసినాం సార్. కొంత టైంలో పోయింది సార్ ఎండల కాలం. అంతలేకే దేవుడి మేలు చేసి మళ్ళీ ఒక వేరే వాళ్ళు బోర్లు లేపిస్తే వాటి వలన నీళ్లు కట్టుకుంటా ఈ పనులు చేసుకుంటా కొంతవరకు బతకగలుగుతాం.
మొద్దులపల్లె ప్రజల కష్టాలు గుర్తించిన నీటి యాజమాన్య సంస్థ శాశ్వత ఉపాధి కల్పించే తోటల సాగుపై దృష్టి పెట్టింది. రాళ్ల భూములకి నీటి సౌకర్యం కల్పించి పండ్ల తోటలు సాగు చేయిస్తే రైతుల జీవితాలు బాగుపడతాయన్న ఆలోచనతో ఆ విధంగా గ్రామస్తులకు దిశానిర్దేశం చేసింది. మామిడి, సపోటా, సీతాఫలం మొక్కలు సరఫరా చేసి ఆర్థికంగా నెలనెలా సాయమందిస్తున్న కారణంగా ఒక్కొక్కరే ముందుకొచ్చి నేడు సొంత పొలాల్లోనే కష్టం చేస్తున్నారు. నీటి ఎద్దడి ఎదురైనా ట్యాంకర్ల ద్వారా నీరు పెట్టుకొని ఆశల తోటలను బతికించుకుంటున్నారు.
కానీ ఇంతకుముందు ఎన్నో బీళ్ళు పడిపోయినాయి పొలాలు. వాటర్ షెడ్ పథకం వల్ల మేము ఈ పొలాలు బాగు చేసుకొని చెట్లు పెంచుకొని బతికిస్తున్నాం మేము. దానివల్ల మా జీవదానం కూడా అంతా జరుగుతున్నది. ఏరే కూలికి పోయే పని లేదు మాకు. ఈ చెట్ల మీద మేము సారులు మమ్మల్ని ఎంతో ప్రోత్సహించి చేస్తున్నారు. అందుకని మేము దీని మీద ఆధారపడి బతుకుతున్నాము. 2-3 సంవత్సరాలు ఉంటే వాటి మీద మేము జీవనాధారం చేయగలము. ఇక్కడ వర్షాలు లేకుండా కొద్ది కొద్దిగా నీళ్ళతోనే అట్లనే పాదలాలు కట్టుకొని మేము చేస్తున్నాము. మాకు ఒకరికొకళ్ళు నీళ్ళు తక్కువైనా వాళ్ళు వీళ్ళంతా మేము కవర్ చేసుకొని చెట్లు కట్టుకుంటున్నాము.
నేను ఇంతకుముందు గై పని చేసుకొని కోరిలో రాయగొట్టడం పోయేవాడిని. ఇప్పుడు ఈ వాటర్ షెడ్ పథకం వల్ల వాళ్ళు గవర్నమెంట్ సహకరించి మొక్కలు సీతాఫలాలు ఇస్తే అవి చేసుకుంటూ అడవులను బాగా చేసుకొని మొక్కలు నాటుకొని వాటిని జీవాధారం చేసుకుంటూ బతుకుతున్నాం. నేను 5 ఎకరాలు వేసాను. వాటర్ మాకు బోర్ ఉంది, నీళ్ళు పెట్టుకుంటా బతికించుకుంటాము. ఇప్పుడిప్పుడే అప్పుడే సుమారుగా వస్తుంది. బాగా రావాలంటే ఇంకో సంవత్సరం, ఇప్పుడు 2 సంవత్సరాలు అయిపోయింది, ఇంకో సంవత్సరం ఉంటే బాగుంటుంది. ఇప్పుడే సుమారైన కాయలు వచ్చినాయి.
ఒకప్పుడు పనిచేస్తే కానీ కడుపు నిండని పరిస్థితి, పొలాలు ఉన్నా సాగు చేయలేని దుస్థితి. అయితే ప్రస్తుతం దశ దిశ మారింది. 300 ఎకరాల్లో సాగు చేసిన పండ్ల చెట్లనే కంటికి రెప్పలా కాపాడుకుంటూ రైతులు ఆర్థిక సాయం అందుకుంటున్నారు. నీటి ఎద్దడి నివారణకి తవ్వించిన పంట కుంటల్లో వర్షం నీటిని ఒడిసిపట్టి ఆ జీవజలాలను పొదుపుగా వాడుకుంటున్నారు. మరో ఏడాదికి నిండుగా కాయలు వచ్చి తమ కష్టాలు తీరుతాయని రైతులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
ఇప్పుడు మాకు మొత్తం కరువు ఎక్కువ ఉన్నా కూడా ఈ వాటర్ షెడ్ వల్ల ఇనుకుడు గుంతలు కొట్టడం వల్ల ఈ గొడ్లకు కానీ పశువుల మొత్తానికి కూడా కొంతవరకు సేవ్ అయింది. అదేవిధంగా ఈ మొక్కలు మొత్తం కొండ పనులు పోయే మొత్తం కూడా దాదాపు ఈ ముద్దులపల్లె అయితేమి యాచవరం అయితే మా పంచాయతీ మొత్తం కూడా దాదాపు టోటల్గా 400-500 మంది జీవనోపాధి సాగిస్తున్నారు. ఇదే విధంగా మాకు ఈ మొక్కలు ఇటన అట్లా ఆ పనిలో పోకుండా ఇదే పనులు చేసుకుంటా దీని మీద వచ్చే ఈ బిల్లులు కానీ మంచిగా ఈ చేసుకుంటున్న బట్టి అక్కడికి పోకుండా దీనికి చాలా ఉపయోగపడుతున్నాయి.
సమగ్ర నీటి యాజమాన్య పథకం అమలు ప్రారంభించినప్పుడు అంతా అనాసక్తి చూపారు. సొంత భూమిలో ఉపాధి పొంది కుటుంబం పోషించుకోవచ్చని సదస్సుల ద్వారా అధికారులు అవగాహన కల్పించడంతో ఒక్కొక్కరుగా ముందుకొచ్చారు. రైతుల చైతన్యం, చెట్ల ఎదుగుదల ఆశాజనకంగా ఉండడం పట్ల డ్వామా అధికారులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు.
పియాచవరం వాటర్ షెడ్ ప్రాజెక్ట్ కింద 250 కుటుంబాలు ఇక్కడ జీవనం కొనసాగిస్తూ ఉన్నారు. మూడు వంతుల్లో భాగం కూడా ఈ పొలమంతా బీళ్లుగా ఉండేది. ఈ ప్రాంతం హార్టికల్చర్కి సూటబుల్ అని నిర్ధారణ అయిన తర్వాత వీళ్ళందరికీ కూడా పండ్ల మొక్కల గురించి వాళ్ళు చైతన్యపరిచి పండ్ల మొక్కలు వేసుకున్న దానికి వాళ్ళకి ట్రైనింగ్ చేయడం జరిగింది. వాళ్ళందరూ కూడా వాడి బీడు భూములను సాగు చేసుకుని ఇప్పుడు సుమారు 300 ఎకరాల్లో ప్రతి రైతు కూడా ఇక్కడ ఇప్పుడు పండ్ల మొక్కలు సాగు చేసుకుని వాటి మీదే జీవనం కొనసాగిస్తూ వారికి పోకుండా ఇప్పుడు వాళ్ళ పొలాలని వాళ్ళు సాగు చేసుకుంటూ జీవిస్తూ ఉన్నారు. సపోటా, మామిడి మొత్తం కూడా ఈ 3 రకాలు 300 ఎకరాల్లో సాగు చేశారు. అదేవిధంగా సీతాఫలం కూడా ఎక్కువగా ఈ గ్రామంలో వేయడం జరిగింది.
కూలీలుగా రోజువారీ డబ్బులతో జీవనం గడిపే రైతులు వాటర్షెడ్ పథకం ద్వారా లబ్ధి పొందుతున్నారు. మరింత ప్రోత్సాహం చూపితే ఇంకెంతో మంది సాగు చేయడానికి సిద్ధంగా ఉన్నారు.